కర్నూలు అంబేద్కర్ విగ్రహం వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం సాయి వైసిపి ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి నాయకుడు ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో సంక్షేమ హాస్టళ్ల తనిఖీలతో కూటమి ప్రభుత్వం ఉలిక్కిపడిందని, విద్యార్థుల సమస్యలను పరిష్కరించకుండా కూటమి ప్రభుత్వం చీకటి జీవోలను తీసుకొచ్చిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి సంఘాల నాయకులు మండిపడుతున్నారు. తక్షణమే జీవో రద్దు చేయాలంటూ జీవోను పేపర్లను విద్యార్థి సంఘాల నాయకులకు దగ్ధం చేశారు.
అసమర్థపు విద్యాశాఖ మంత్రి వెంటనే, అసమర్థపు విద్యాశాఖ మంత్రి.
రెండు మూడు అగ్గులు ఎక్కువ తీసుకో.
అసమర్థపు విద్యాశాఖ మంత్రి వెంటనే, చీకటి జీవోని వెంటనే రద్దు చేయాలి. చీకటి జీవోని వెంటనే, చీకటి జీవోని వెంటనే, చీకటి జీవోని శాఖ మంత్రి వెంటనే, విద్యాశాఖ మంత్రి వెంటనే. విద్యార్థి సంఘాలపై ప్రభుత్వం వైఖరి. విద్యార్థి సంఘ
కూటమి ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందో అవన్నీ హామీలు కూడా తుంగలో తొక్కి పరిపాలన కొనసాగిస్తుంది. ముఖ్యంగా విద్యార్థి లోకానికి ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఒకటి రెండు హామీలు అరకొరగా నెరవేర్చినా కూడా ఊకే నామమాత్రంగా మాత్రమే అమలుపరుస్తున్నారు. ఈరోజు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి విద్యా వ్యవస్థ రోజు రోజులకు తూట్లు పొడచబడుతుంది. మేము గత నెలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంగా రాష్ట్ర వ్యాప్తంగా హాస్టల్ విజిట్ కార్యక్రమాలు, పాఠశాల విజిట్ కార్యక్రమాలు చేశాము. ఆ కార్యక్రమంతో వారు బ్యాగుల్లో చేసిన కుంభకోణం అయితేనేమి ఇతరత్ర సమస్యలన్నీ వెలుగులోకి వచ్చాయి మమ్మల్ని. సో దాంతోన వారు వెంటనే ఒక జీవో విడుదల చేశారు. విద్యార్థి సంఘాలు ఏవి కూడా పాఠశాలలోన, కళాశాలలోన, హాస్టల్లోన ఎంటర్ అవ్వరాదని చెప్పేసి జీవో విడుదల చేశారు. ప్రజాస్వామ్యంలో విద్యార్థులతో మమేకమయ్యే హక్కు విద్యార్థి సంఘాలకు ఎప్పటికీ ఉంటుంది. ఈ కేవలం విద్యార్థి సంఘాల యొక్క గొంతును నొక్కడం కోసము, వివాద విద్యా వ్యవస్థని క్షీణింపజేయడం కోసమే నారా లోకేష్ గారు ఈ జీవోని తెచ్చారు. కాబట్టి మేము వెంటనే ఆ జీవోని రద్దు చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో కర్నూలులోన అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చి జీవో కాపీలను దగ్ధం చేయడం జరిగింది. బ్లాక్ బ్యాడ్జీలతో ధరించి నిరసన తెలియజేయడం జరిగింది. ఇప్పటికి కూడా ఈ జీవోని రద్దు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తాము, ఎక్కడి వరకైనా సిద్ధపడతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాను.